ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే పవన్.
సార్, ఇక్కడ పహల్గామ్లో భద్రత ఎందుకు కల్పించట్లేదు అనే ఒక విమర్శ వస్తా ఉంది. ఇక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కూడా ఉందని తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ విమర్శలకి కేంద్ర ప్రభుత్వం ఒక సమాధానం ఇస్తుంది. పహల్గామ్లో ప్రతిసారి అంటే ఎవ్రీడే రెగ్యులర్గా అక్కడ పర్యాటకులు అనుమతించరు. కేవలం అమర్నాథ్ యాత్ర సందర్భంగానే అది మొదలైన తర్వాత మాత్రమే అక్కడ పర్యాటకులను అనుమతించడం జరుగుతుంది. కానీ ఇక్కడ టూరిస్ట్ గైడ్లు అయితే ఎవరు ఎవరైతే ఉన్నారో వారికి సైనికులకి సమాచారం ఇవ్వకుండానే టూరిస్టులను అక్కడికి తీసుకొచ్చారని చెప్పి కేంద్రం సమర్థించుకుంటుంది. సో ఈ సమాధానాన్ని ఎలా చూడాలి? నిజంగానే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఉందా అనే దానిపైన ఏం చెప్తారు?
దాని మీద ఆల్రెడీ ఇప్పుడు ఎన్ఐఏ సంస్థ అన్నది ఈ ఇన్సిడెంట్ గురించి వాళ్ళు సంపూర్ణంగా ఇన్వెస్టిగేషన్ అంతా నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఈ విషయం కూడా ఎంక్వైరీ అవుతుంది, వాళ్ళలో ఇన్వెస్టిగేట్ అవుతుంది. అంటే అక్కడ సెక్యూ మన సెక్యూరిటీ ఎందుకు లేదు, ఆ తర్వాత అక్కడ ఏ విధంగా టూరిస్టులని టూరిస్ట్ ఆపరేటర్స్ తీసుకువెళ్లారు, దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందా, ఇదన్నీ కూడా వాళ్ళు డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేషన్ చేసి దాని నుంచి బయటికి తీసుకొస్తారు. అక్కడ సెక్యూరిటీ లేకపోవడం అన్నది అదొక బిగ్ పెద్ద lapse, there is no doubt about it. ఎందుకంటే ఇంతమంది టూరిస్టులు వస్తున్నప్పుడు వారికి సరియైన భద్రత కల్పించడం, అదేవిధంగా భారతదేశంలో యునైటెడ్ స్టేట్స్ యొక్క వైస్ ప్రెసిడెంట్ విజిట్ సందర్భంగా కూడా ఎప్పుడు కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అలర్ట్ చేస్తుంటాయి.
అవును.
ఎందుకంటే ఇటువంటి విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు కూడా బిల్ క్లింటన్ వచ్చినప్పుడు ఇలాంటి రకరకాల సంఘటనలు జరిగాయి భారతదేశం.
అవును.
సో ఆ ఇన్పుట్స్ కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి మీద మన దగ్గర నుంచి సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకుంటే అక్కడ సెక్యూరిటీ ప్రొవైడింగ్ చేయడం కావచ్చు, దాని బాధ్యత ఎవరి, ఈ సందర్భంగా కూడా మా ఖచ్చితంగా నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఇది కూడా ఒక భాగస్వామ్యమే, వాళ్ళ రిపోర్ట్ డెఫినెట్గా సబ్మిట్ చేస్తారు. దాని గురించి కూడా మనం వేచి చూడాలి.
ఇక మొన్న ఇరవై ఎనిమిది మంది చనిపోవటం ఖచ్చితంగా బాధాకరం సార్. సో మృతుల కుటుంబాలు కొంతమంది వీరిని అమరవీరులుగా గుర్తించాలి, వారికి ఆ హోదా ఇవ్వాలంటూ కూడా కొంతమంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇంకా మృతుల కుటుంబాలకు కొంచెం ఊతం ఇవ్వడం కోసం, భవిష్యత్తులో మంచిగా మంచి జీవితాన్ని గడపడం కోసం ప్రభుత్వం తరపున వారి కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు సార్?
ఎందుకంటే ఏ ఏ రాష్ట్రాల నుంచి ఈ విధంగా వారు ఈ విధంగా ప్రాణాలు అర్పించారో ఆ కన్సర్న్డ్ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకుంటున్నాయి. సో మీరు చూసుకుంటే అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళి విజిట్ చేయడము, ఆ తర్వాత ముఖ్యంగా ఆ కుటుంబాలలో వీళ్ళ మెయిన్గా వీళ్ళ వెళ్ళిపోవడం వల్ల ఆ కుటుంబంలో ఉన్న ఆర్థిక పరిస్థితి కుంటుపడి ఉంటుంది. దానికి ఇమ్మీడియట్‌గా ఎక్స్‌గ్రేషియా ఇచ్చిన్నారు గానీ, ఆ కుటుంబంలో ఎవరికో ఒకరికి ఉద్యోగం కల్పించడం, తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి కుంటుపడకుండా పు- పూర్వపరంలో రావడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది, తీసుకుంటారు కూడా.
అవునవును.
ఆ తర్వాత వారి యొక్క ప్రాణత్యాగాలు గుర్తించి ఏ విధంగా వాళ్లకు ఈ పథకాలు ఇలాంటివి అంటే మెడల్స్ ఇలాంటివి కూడా ప్రకటించే అవకాశం కూడా ఉంది. సో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయంలో తర్వాత సంబంధిత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వారికి బాసటగా నిలుస్తాయన్న దాంట్లో ఏమాత్రం సందేహం ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఆ విధంగా గతంలో జరిగిన సంఘటనలు కూడా ఆ విధంగా అంటే ఉద్యోగాలు కల్పించడము, తర్వాత వాళ్ళు ఏదైనా స్వయంగా ఏదైనా మొదలు పెట్టుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ పంపులు ఇలాంటివి అలాట్ చేయడం ఇవన్నీ కూడా గతంలో చూసాం. సో ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ కుటుంబాలు ఎవరైతే ఉన్నాయో వారిని డెఫినెట్గా ఆదుకుంటాయి. అందులో ఏమాత్రం మనం we need not have to doubt.
So ఫైనల్గా సార్, ఇక్కడ ఇరవై నాలుగు గంటల్లో భారతదేశం మా మీద విరుచుప విరుచుకుపడబోతోంది, యుద్ధం ప్రకటిస్తుంది, దాడి చేయవచ్చు ఏ క్షణంలో అని చెప్పేసి పాక్ ఆర్మీ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా కూడా ఆ విధంగానే ఉన్నాయి. సో యుద్ధం వస్తే భారత్ ఎన్ని రోజుల్లో దీన్ని ముగించే అవకాశం ఉంది? ఖచ్చితంగా విజయం సాధిస్తుందనే అంతర్జాతీయంగా కూడా ఒక అంశం అయితే తెర మీదకి వస్తుంది. కానీ ఎన్ని రోజులు పడుతుంది? ఒకవేళ భారతదేశం కూడా నష్టపోయే అవకాశం ఉందంటున్నారు. ఏం జరగబోతా ఉంది? ఇంకొకటి, ఇజ్రాయెల్ సైన్యం కూడా భారతదేశానికి రాబోతా ఉంది, భారత్కు సహాయంగా మద్దతుగా నిలవబోతుందండి. ఫైనల్గా యుద్ధం జరిగితే భారత్కు నష్టం ఎంత, మనం గెలిచేది ఎంత?
ఎందుకంటే ఇవన్నీ కూడా ఊహాగానాలే.
అవును.
సాధారణంగా మీరు యుద్ధం చూసుకుంటే రకరకాల స్టేజ్ వస్తుంది. For example nineteen forty seven forty ఎయిట్లో చూసుకుంటే అది ఆల్మోస్ట్ ఒకటిన్నర సంవత్సరం నడిచింది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో తీసుకుంటే అది రెండు నెలలు నడిచింది. తర్వాత బంగ్లాదేశ్ జరిగిన యుద్ధం నైన్టీన్ సెవెంటీ వన్ పద్నాలుగు రోజులు జరిగింది.
అవును.
ఆ తర్వాత కార్గిల్ యుద్ధం కూడా వచ్చింది ఆల్మోస్ట్. సో ఆ విధంగా చూసుకుంటే ప్రస్తుతం మీరు రష్యా యుక్రెయిన్ వార్ చూస్తున్నాం.
అవును.
ఆల్మోస్ట్ త్వరగా అయిపోతుంది అనుకున్నాం, అది ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల పైనే నడుస్తుంది.
అవును సార్. అవును.
సో ఈ విధంగా యుద్ధం ప్రారంభించిన తర్వాత ఎప్పటి వరకు ఎక్కడి వరకు వెళుతుంది అన్నది కూడా మనం చెప్పలేం. ఆ తర్వాత ఏంటంటే యుద్ధానికి కూడా అనే అంత ఖర్చు అవుతుంది.
ఓకే.
ఆ తర్వాత మనం కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగించాలి. ఆ తర్వాత ఫ్యూయల్ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. ఆ తర్వాత ఖర్చులు మొత్తం మనం డైవర్ట్ చేయాల్సి ఉంటుంది. సమయం పెరిగే కొద్దీ కూడా మన ఆదాయ వనరులు కానీ మన బడ్జెట్లో వీటిలన్నింటిలో కూడా అటువైపు మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది అందులో. అందువల్ల ఏంటంటే పాకిస్తాన్ ముఖ్యంగా భారతదేశం మా మీద యుద్ధం చేస్తుందని ప్రధానంగా వాళ్ళు చెప్పడానికి అంశం ఏంటంటే, వాళ్ళు ఇంకొక విషయం కూడా మాట్లాడుతున్నారు. మా దగ్గర భారతదేశం దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అణు ఆయుధాలు ఉన్నాయి అన్నది.
అవును.
కాబట్టి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇటువంటి ప్యానిక్ వాతావరణం సృష్టించి అంతర్జాతీయం నుంచి మీరిద్దరూ కూడా మళ్ళా ఒక టేబుల్ మీద కూర్చొని మాట్లాడండి అన్న ధోరణికి తీసుకురావాలన్నది వాళ్ళ తాపత్రయం.
అవునవును.
ఎందుకంటే పాకిస్తాన్ ఆల్రెడీ ఎకనామికల్ పొజిషన్ చాలా దారుణంగా ఉంది అక్కడ.
అవునవును.
అక్కడ మళ్ళా డైరెక్ట్ యుద్ధం మొదలవుతే వాళ్ళ పరిస్థితి ఇంకా అధ్వానం అవుతుంది. ఆ తర్వాత అక్కడ సివిల్ వార్ కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకు ఒక పక్క బలూచిస్తాన్, బలూచిస్తాన్ రివల్యూషనరీ ఆర్మీ వాళ్ళు పాకిస్తాన్‌కి అగెయిన్స్ట్‌గా పోరాడుతున్నారు.
అవునవును. అక్కడ కూడా అంతర్గత పోరు మొదలైంది.
ఇక్కడ పాక్ ఆక్యుపైడ్ క్రాష్ కశ్మీర్‌లో కూడా ప్రజలందరూ కూడా వారికి విరోధంగా ఉన్నారు. సో, తర్వాత వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత పోయిందంటే ఒక లీటర్ పాలకు నూట అరవై రూపాయలు, తర్వాత బ్రెడ్‌కి ఐదు వందల రూపాయలు ఈ విధంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయని మనకు తెలుస్తుంది. సో, ఇటువంటి పరిస్థితులలో పాకిస్తాన్ ఎట్టి పరిస్థితులలో కూడా ఈ యుద్ధం జరగకూడదు. ఎలాగో ఒకలాగా ఇంటర్నేషనల్ ప్రెషర్ వచ్చేసి మా దీన్ని మనం ఎక్కడో చర్చలు గాని కూర్చొని మధ్యస్థంతో దీన్ని ముగించాలన్న ప్రయత్నంలోనే వాళ్ళు చేస్తున్న ఈ విధమైన ప్రకటనలని నేను అనుకుంటాను. చూద్దాం, ఈరోజు మధ్యాహ్నం జరగబోయే మీరు అన్నట్టు ప్రెస్ బ్రీఫింగ్ అది ఏదైనా ఉంటే దానిలో భారతదేశం యొక్క వ్యూహం ఏంటన్నది మనకు తెలుస్తుంది. అందాజ్ అట్లీస్ట్ దాంట్లో నేను అనుకుంటున్నది ఏంటంటే ఆ రోజు ఇక డిఫెన్స్ ఫోర్సెస్ వాళ్ళు నిర్ణయిస్తారు అన్న ఒక స్టేట్మెంట్ చేస్తారు. కానీ ఎక్కడా కూడా యుద్ధంలో సర్ప్రైజ్ ఎలిమెంట్ చాలా ముఖ్యం. ఎప్పుడు, ఏంటి, ఎలా అన్నది అవన్నీ కూడా డైరెక్ట్గా డిస్క్లోజ్ చేయరు. ఫైనల్గా భారతదేశం యొక్క ఏ విధంగా ఆ చర్యను ఖండిస్తూ భారతదేశం తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పే అవకాశం ఉంటుంది. దాన్ని చూద్దాం. మూడో మూడు గంటలకు మీరు అన్నట్టు ప్రెస్ బ్రీఫింగ్ జరిగితే ఏ విధంగా అందులో చేస్తారు.
Sir sir వన్ లాస్ట్ సార్, ఇక్కడ కాశ్మీర్ ఈ పహల్గాం దాడి జరిగిన తర్వాత పర్యాటకులు కాశ్మీర్ని వదిలి వెళ్ళిపోతున్నారు.
యా,
సో అక్కడ ఉన్నటువంటి వారికి కొంత ఆర్థికంగా ఇబ్బందులు, ఇవన్నీ లోటుపాట్లు ఎదురవుతున్నాయి. సో ఈ నేపథ్యంలో కాశ్మీర్కి రండి అంటే కొంతమంది ప్రముఖులు పిలుపునిస్తా ఉన్నారు. సో మీ సైడ్ నుంచి మీరు ఏమన్నా చెప్పగలదలుచుకున్నారా దేశ ప్రజలకు కావచ్చు, తెలుగు రాష్ట్రాల ప్రజలకు కావచ్చు, కాశ్మీర్ వెళ్ళి సందర్శించండి అనేలాగే?
డెఫినెట్గా ఏంటంటే సుమారుగా ఎనభై రెండు టూరిస్ట్ కేంద్రాల్లో నలభై ఏడు కేంద్రాలను తాత్కాలికంగా మూసివేసినట్టు ప్రకటనలు వస్తున్నాయి పేపర్లో.
అవును సార్, అవును.
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, రాబోయే కాలంలో ఉన్న పరిస్థితులు వీటన్నింటినీ యాక్చువల్గా మీరు చూసుకుంటే పహల్గావ్లో మళ్ళా ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళా విజిటర్స్ అన్న వాళ్ళు రావడం మొదలైందని చెప్పేసి మనకు సమాచారం అందుతోంది అందులో.
అవును.
కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దానికి సంబంధించిన బులెటిన్స్ ఇవన్నీ కూడా రిలీజ్ చేస్తారు. అంటే ఏ ప్రాంతాలకు వెళ్ళొచ్చు, ఏ ప్రాంతాలకు వెళ్ళకూడదు, ఇవన్నీ కూడా పర్యాటకులను అప్రమత్తం చేస్తుంటారు. ఎందుకంటే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి దాన్ని బట్టి అక్కడికి వెళ్ళి సపోజ్ ఇలాంటి మీరు అన్నట్టు రెండు ఫోర్సెస్ మధ్య కన్ఫ్రంటేషన్ మొదలైనప్పుడు వాళ్ళు కూడా మన భూభాగం మీద వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవును అవును.
ఆ సందర్భంలో ఎలాగ కశ్మీర్లో ఈ ఏ విధంగా పర్యాటకులకు సూచనలు ఇవ్వాలన్నది కేంద్ర ప్రభుత్వ శాఖలు, తర్వాత మన హోమ్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా సూచనలు ఇస్తున్నాయి. ఎవరైనా పర్యాటకులు ఇంతకు ముందే బుకింగ్స్ చేసుకొని తర్వాత వాళ్ళ రైల్వే ఎయిర్ టికెట్స్ ఇవన్నీ బుక్ చేసుకుని ఉంటే ఆ సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వం వారికి వాళ్ళ టికెట్లకు డబ్బులు రిటర్న్ చేయడము ఇలాంటి చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎందుకంటే చాలా మంది ఎప్పుడో ప్లాన్ చేసుకుని ఉంటారు, సమ్మర్ వెకేషన్లో పిల్లలతో పాటు వెళదాం, కుటుంబంలో వెళదాం.
అవును అవును.
ఇప్పుడు సడన్ గా క్యాన్సిల్ చేసుకోవాలంటే వాళ్ళ మీద ఎటువంటి భారము పడకుండా వాళ్ళు పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అదంతా కూడా రిటర్న్ అయ్యేటట్టు ఆ విధంగా కేంద్ర పౌరయాన శాఖ అన్నది చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ఈ ఎయిర్ ఎయిర్లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. అదేవిధంగా హోటల్ బుకింగ్స్ కూడా చేసుకొని ఉంటారు ముందే. దానివల్ల కూడా ఇప్పుడు ఆర్థికంగా వాళ్ళు నష్టపోకుండా దాన్ని టోటల్ అమౌంట్ మళ్ళీ రిటర్న్ వచ్చేటట్టు ఆ విధమైన ఏదైనా చర్యలు తీసుకుంటే వీళ్లకు, ఎందుకంటే చాలా మంది మధ్యతరగతి కుటుంబీకులు వారే వెళుతూ ఉంటారు మామూలుగా ప్రయాణాలకి. ఈ దీనివల్ల ఆ
అదే ఫైనల్గా అంటే కాశ్మీర్ని సందర్శించడం ద్వారా మీ ప్రాణాలకు ఎటువంటి ముప్పు లేదని ధైర్యం ఇవ్వగలగాలి.
ఇవ్వగలగాలి. అంటే వాళ్ళు పరిస్థితులను బట్టి.
అవును.
అందుకనే పర్యాటకులందరూ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే బులెటిన్స్ కోసం ఎదురు చూడండి. ఈ సోషల్ మీడియాలోను మిగతా వాటిలోనూ వచ్చే వాటి గురించి మీరు ఏమాత్రం పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే బులెటిన్స్, వాళ్ళు ఇచ్చే మార్గదర్శనాలను బట్టి మీ యొక్క యాత్రను, మీ యొక్క ప్రోగ్రామ్స్ను డిసైడ్ చేయమని చెప్పి మీ ద్వారా పర్యాటకులకు నేను చేస్తున్న విజ్ఞప్తి.
Correct. Thank you thank you so much sir for your valuable time.
yeah, నమస్తే.
Thank you.